దేవుడు అసత్యం చెప్పడు. మనకి సత్యంతో అనుసంధానం లేదు, అసత్యంతో అనుసంధానం ఉంది. అంటే సత్యంతో అనుసంధానం లేదు, అసత్యంతో అనుసంధానం ఉంది. అంటే దేవుడు చెప్పేది కూడా మనకు అసత్యం కింద కనిపిస్తుంది. కానీ దేవుడు అసత్యం చెప్పడు, అందరి హృదయాల్లోనే ఉన్నాడు. కానీ ఉన్నట్టు మనకు గోచరిస్తున్నాడా? దానికి కారణం ఒకటి, రూపభావన, నామభావన. ఫలానా రూపం నాది, ఫలానా పేరు నాది, నేను అంతర్వాణ్ణి, ఇంతర్వాణ్ణి, నేను ఆ పని చేశాను, అది సాధించాను, ఇది సాధించాను. క్రియ, నామము, రూపము, క్రియ. ఈ నీకద్ద ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు. ఈ రూపభావన, నామభావన, నేను ఆ పని చేశాను, ఈ పని చేశాను, నేను అంతర్వాణ్ణి, ఇంతర్వాణ్ణి, ఏదో ఆరోపణ ఆరోపించుకునే గుణాలు ఉన్నాయి చూశావు, అవన్నీ ఓ పక్కన పెడితే ఇక్కడున్న వస్తువు నీకు గోచరిస్తుంది. దానికి జన్మ లేదు, మరణం లేదు, ముసలితనం లేదు, అది అంతటా ఉంది, లోపల ఉంది, బయట ఉంది, మహా వెలుగది. అది ఎంత చైతన్యం, ఎంత ఆ శుద్ధ చైతన్యం ఎంత ప్రకాశంగా ఉంటుందో, ఆకాశంలో ఒక్క సూర్యుడు కాదు, 1000 సూర్యులు ఒకసారి ఉదయిస్తే ఆ వెలుతురు ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో, అటువంటి ఆ వస్తువు యొక్క వైభవం అటువంటిది.